మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi KG sale.
నమస్కారం, నా పేరు Doctor Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. మీకు తెలుసా అండి, బెల్లం నానబెట్టిన వాటర్ని తాగడం కూడా మనకి మోషన్ సాఫ్ అవుతుంది. ఎందుకంటే చాలామందిలో ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల, మనం ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల constipation ఎక్కువ అవుతుంది. ఐరన్ సప్లిమెంట్ రూపంలో మనం ఫుడ్ రూపంలో తీసుకుంటే చాలా మంచిగా మోషన్ సాఫ్ అవుతుంది. నేను చాలామందికి అంటుంటాను, మా దగ్గరికి వచ్చే వాళ్ళు పిల్లల్లో ప్రత్యేకంగా మా అబ్బాయి 4 డేస్ అయింది, 5 డేస్ అయింది, 1 వీక్ అయింది మోషన్కి వెళ్ళి మా అబ్బాయి అని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంతమంది పిల్లల్ని తీసుకొస్తుంటారు. నేను ఒక్కటే చెప్తాను, simple remedy, throughout the day at least 3.5 litre వరకు వాటర్ తాగించండి. వాళ్ళ బాడీ వెయిట్ని బట్టి అట్లీస్ట్ 3 లీటర్స్ వరకు వాటర్ తాగించండి. అది కూడా ఒకటేసారి కాకుండా కొద్ది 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 వాటర్ తాగించండి. ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఎక్కువ ఇవ్వండి. అంటే ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము, అండ్ ప్రత్యేకంగా జామకాయ అండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనం ప్రతిరోజు 2 జామకాయలు తినడం వల్ల హైయెస్ట్ ప్రోటీన్ ఉన్న ఫ్రూట్ ఏదన్నా ఉందంటే అది జామకాయ. ప్రోటీన్కి ప్రోటీన్ అందుతుంది, మోర్ ఫైబర్, సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్, హెయిర్ గ్రోత్, నిద్రలేమి సమస్య, మోషన్కి అన్నిటికీ బ్రహ్మాండమైన ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది జామకాయ. యాంటీ క్యాన్సరస్ ఫ్రూట్ అని కూడా అంటారు, అందుకని అమృత్ అంటారు హిందీలో దాన్ని. కాబట్టి ఆ జామకాయని మనం రెగ్యులర్గా తీసుకోవడమే కాకుండా బెల్లం, నేను చెప్పాను ఐరన్ తగ్గిపోతే కూడా చాలా వరకు constipation ప్రాబ్లమ్స్, మనం తినది అరగక, సో బాడీలో పేగుల్లో స్ట్రక్ అయిపోవడం వల్ల మోషన్ అనేది చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మనం ఏం చేస్తాము, సాయంత్రం పూట కానీ లేదంటే పడుకోవడానికి 1 అవర్ ముందైనా సరే ఒక చిన్న బెల్లం ముక్కని మనము 5-10 నిమిషాల ముందు నానబెట్టిన తర్వాత ఆ వాటర్ని జస్ట్ తాగేసేయడమే. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, సాఫ్ అవుతుంది మోషన్, 100% సాఫ్ అవుతుంది. ప్రత్యేకంగా పిల్లల్లో చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది పిల్లల్ని మా ఈ మధ్య తీసుకొస్తున్నారు. ప్రతిరోజు మార్నింగ్ ఒకసారి బెల్లం నానబెట్టిన వాటర్ని, సాయంత్రం ఒకసారి బెల్లం నానబెట్టిన వాటర్ ఇవ్వడం వల్ల నీట్గా మోషన్ అవుతుంది మేడం, ఇంకే ప్రయత్నం చేయకుండా కూడా మంచిగా మోషన్ అవుతుంది మా అబ్బాయికి అంటుంటారు. సో దాంతోపాటు అదొక్కటి తీసుకోవడమే కాకుండా నీళ్ళ తీసుకోవడం తక్కువ అయిపోయినా కూడా మోషన్ అనేది టైట్ అయిపోతుంది. ఆ మోషన్ సాఫ్ అవ్వాలంటే మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి 1 వరకు అట్లీస్ట్ ఒక 1.5 to 2 litres వరకు వాటర్ తాగాలి. 1 నుంచి 7 వరకు 1.5 to 2 litres వరకు వాటర్ తాగించాలి. అలా వాటర్ తాగుతూ చాలామంది ఏం చేస్తారంటే, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, క్లాస్ రూమ్లో ఎక్కడైనా వాష్రూమ్ వస్తుందేమో ఎందుకులే అని చెప్పేసి వాటర్ తాగకుండా ఉంటారు. వాళ్ళలో డిహైడ్రేషన్ ఎక్కువ అయిపోవడం వల్ల మోషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. అదే మనం ఏం చేస్తాము, 1 లీటర్ వాటర్లో ప్లెయిన్ వాటర్ తాగితే ఎక్కువ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. అదే వాటర్లో కీరా ముక్కలు 4 కట్ చేసి వేసేసేయండి, ఆ వాటర్ని తాగండి, యూరిన్ ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది, బాడీ అబ్జార్ప్షన్ పెరుగుతుంది, కానీ యూరిన్ ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది. సో ఒకరోజు కీరా కట్ చేసి వేయండి, ఒకరోజు కొత్తిమీర పుదీనా ఒకరోజు నీళ్ళలో వేసేసి ఆ వాటర్ తాగించండి, ఒకరోజు సోంపు జీలకర్ర వేసేసి, ఒకరోజు ఫ్రూట్స్లో మంచి బ్రహ్మాండమైన ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్, పిల్లలకి చాలా ఇష్టమైన ఫ్రూట్, అండ్ పిల్లలు హైట్ ఇంక్రీజ్ అవ్వని వాళ్ళకు కూడా హైట్ ఇంక్రీజ్ అవ్వడానికి అద్భుతమైన ఫ్రూట్. అండ్ మోషన్ని కూడా సాఫ్ట్గా నీట్గా మోషన్ చేయడానికి కూడా, సాఫ్ చేయడానికి, పేగులను సాఫ్ చేయడానికి, బాడీలో న్యూ సెల్స్ని ఫామ్ చేయడానికి కూడా అద్భుతమైన ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్. ఆ డ్రాగన్ ఫ్రూట్ని ముక్కలు ముక్కలు కట్ చేయండి, నీళ్ళలో వేసేసేయండి ఒక 2-3 క్యూబ్స్, ఆ వాటర్ని పగలంతా తాగిస్తూ ఉండండి పిల్లలకి.
పిల్లలు ఇష్టంగా తాగుతారు, తీతేగా ఉంటాయి వాటర్, ఇష్టంగా తాగుతారు. దాంతోపాటు మోషన్ పెద్దవాళ్ళకు కూడా, ఈవెన్ డయాబెటిక్ వాళ్ళకు కూడా నేను చాలామంది చెప్తాను, డ్రాగన్ ఫ్రూట్ తీసుకుని అట్లీస్ట్ ఒక చిన్న ముక్క తీసుకోండి, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ తగ్గి దాంతోపాటు నరాల తిమ్మిర్లు బలహీనతలు కూడా తగ్గుతాయని చెప్తుంటాను. కాబట్టి ఒక ఫ్రూట్స్లో విషయానికి వస్తే Constipation కి జామకాయ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో డ్రాగన్ ఫ్రూట్ కూడా అంతే అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా బెల్లం వాటర్ అనేది అల్టిమేట్ అండి పిల్లల్లో, ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎవరైతే ఎవ్రీడే మోషన్ అవ్వరో నైట్ డిన్నర్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా బెల్లం నానబెట్టిన వాటర్ ఒక గ్లాస్ తాగిచ్చండి. ఐరన్కి ఐరన్ పెరుగుతుంది, బాడీ ఎనర్జెటిక్గా ఉంటుంది. రెగ్యులర్గా బెల్లం వాటర్ తాగడం వల్ల మనకి నరాల తిమ్మిర్లు బలహీనతలు కూడా తగ్గుతాయి. ఈ మధ్యకాలంలో చాలామందిలో ఏదైనా గేమ్ ఆడడానికి వెళ్ళి పిల్లలు వచ్చిన తర్వాత 1 వీక్ నాకు ఇక్కడ పట్టేసింది అక్కడ పట్టేసింది అంటుంటారు. అంటే ఈ పట్టేసిన మజిల్స్ కూడా తొందరగా రిలీజ్ అవ్వడానికి కూడా బెల్లం అద్భుతంగా పనిచేస్తుంది. సో బెల్లం వాటర్ వల్ల Constipation ఏ కాకుండా ఐరన్ డెఫిషియన్సీ క్లియర్ అవ్వడమే కాకుండా నరాల తిమ్మిర్లు బలహీనతలు పోతాయి. అండ్ చాలామంది పెద్దకాలం మనం పెద్దవాళ్ళు బాగా జుట్టు రాలుతుందంటే బెల్లంని నీళ్ళలో వేసి నానబెట్టి ఆ నానబెట్టిన వాటర్ని తలంతా ఇలాగా మంచిగా మనం ఏదైనా పెట్టేసుకొని తలకి ఒక స్ప్రే లాగా చేసేసి 5-10 మినిట్స్ తర్వాత వాష్ చేయించేవాళ్ళు. దానివల్ల హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అయ్యేది. అంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చూసారా, Constipation, నరాల బలహీనత, ఆటోమేటిక్లీ హెయిర్ ఫాల్ అధికంగా ఉన్నా కూడా కంట్రోల్ చేయడానికి అద్భుతమైన రెమెడీ ఏదైనా ఉందంటే బెల్లం. సో మనం రెగ్యులర్గా జాగ్రత్త తెప్పించుకొని అది బెల్లం తెప్పించుకొని నీళ్ళలో వేసుకొని ఆ తాగి చాలా మంచిగా ఐరన్ చాలామంది ఆడపిల్లలు ప్రత్యేకంగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయిందని చెప్పి ఐరన్ డెఫిషియన్సీ వల్లే వస్తాయండి ఇవన్నీ. ఐరన్ కోసం మనం ఎన్నో రకాల ఫ్రూట్స్ తీసుకుంటాం, పోమోగ్రానైట్ అన్న అంజీర్ తీసుకుంటాము, క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ తాగుతుంటాం. వీటన్నిటిని మించిన ఐరన్ ఎక్కువ ఎందులో ఉంటుందంటే మనం బెల్లం తీసుకునే దాంట్లో ఉంటుంది. నానబెట్టిన తర్వాత వాటర్ తాగుతూ అండ్ ప్రత్యేకంగా ప్రతిరోజు 1 అవర్ యోగా చేయండి. Constipation ప్రాబ్లము వస్తే మాత్రం వాటి వల్ల వచ్చే ఫర్దర్ ఎలాంటివంటే పైల్స్ అని, ఫిస్టులా అని, ఇంకా రకరకాల సమస్యలు. మోషన్కి వెళ్ళి వస్తే ఆ నొప్పితో కూర్చోవడానికి బాధపడుతుంటారు చాలామంది. చాలామంది పిల్లల్ని మా తీసుకొచ్చి నిలబడుతుంటారు చాలామంది, మేడం కూర్చోలేడు మేడం, తను మోషన్కి వెళ్ళి వచ్చాడు మార్నింగ్, విపరీతమైన మంట వస్తుంది, ఆ ఏరియా మొత్తం ఎర్రగా ఫామ్ అయిపోతుందండి. అంత కొంతమందికి మోషన్కి వెళ్ళినప్పుడు మోషన్లో నుంచి బ్లడ్ పడుతుంటుంది. అన్ని రకాల సమస్యలు వస్తాయి. మనము ప్రతిరోజు తొందరగా లెగిస్తే మోషన్ తొందరగా వెళ్తాము. లేట్గా లెగడం వల్ల పిల్లలు పోస్ట్ పోన్మెంట్, ఈ సాయంత్రం పంపిద్దాంలే, పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది, బస్సు వచ్చేసిందని, మనం కూడా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఈవినింగ్ వెళ్దాంలే మోషన్, ఈ పోస్ట్ పోన్మెంటే ఒకరోజు క్రానిక్ Constipation. చూసారా పేరులోని మలబద్ధకం, బద్ధకమే ఇది. బద్ధకంగా మనం వెళ్ళకపోవడం వల్ల ఈ మలబద్ధక సమస్య వచ్చింది. సో మలబద్ధక సమస్య అనేది ఒకరోజు విపరీతమైన సమస్యను దారి తీయడానికి ముందే బెల్లం నేను నానబెట్టిన వాటర్ తీసుకోవడము, డ్రాగన్ ఫ్రూట్ వాటరు, జామకాయలు తీసుకోండి, అధికంగా వెజిటబుల్స్ ఆకుకూరలు బాగా తీసుకోండి, హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు ఖచ్చితంగా అండి. కాబట్టి మనం పిల్లలకి ప్రత్యేకంగా ఈ సమస్యతో చాలామంది ఇబ్బంది పడి రకరకాల ఇబ్బందులతో గురవుతుంటారు. వాళ్ళకి మాత్రం ఈ రెమెడీస్ సింపుల్ రెమెడీ కూడా అని చెప్పడానికి లేదు. ఒక యాజ్ ఎ డాక్టర్గా ప్రాక్టికల్గా ఎంతోమంది కేసెస్ని మనము చిన్నగా బెల్లం వాటర్ ఇచ్చి, ఫ్రూట్స్ కొద్దిగా ఇచ్చి, ఫైబర్స్ పెంచి, వాటర్ బాగా తాగిచ్చి కూడా ఈ ప్రాబ్లమ్స్ పోగొట్టాము. ఈ మధ్యకాలంలో నిద్రలేమి సమస్య చాలా అధికమైపోయిందండి. పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ నిద్ర పట్టక, మార్నింగ్ లేచినప్పుడు డ్రౌజీగా, లెథార్జిక్గా, ఏ పని చేయలేక, ఒక నిద్ర డిస్టర్బ్ అయితే పగలంతా చేసే పనులన్నీ డిస్టర్బ్ అవుతాయి. And most important, motion off అవ్వదు మనకి. మనం నిద్రపోతున్నప్పుడు మనం మార్నింగ్ లేచిన వెంటనే ఆ టైమింగ్ మనకి చాలా important. At least 6 to 7 hours అన్న స్లీప్ ఉండాలి. ఆ నిద్ర లేకపోవడం వల్ల డిస్టర్బ్డ్గా పడుకోవడం, లేట్గా లెగడం, తొందరగా ఆఫీసులకి వెళ్ళాలి, తొందర తొందరగా వెళ్ళాలనే కాన్సెప్ట్లో మనం ఏం చేస్తున్నాము, పోస్ట్పోన్మెంట్ దేని చేస్తున్నాం, మోషన్ని కూడా పోస్ట్పోన్ చేస్తున్నాం. ఒకటి నిద్ర డిస్టర్బెన్స్, తర్వాత మోషన్ ప్రాబ్లము, ఆ లేట్గా తినడము, లెథార్జిక్ అయిపోవడం వల్ల వీక్గా, అది ఏదో అన్నీ బాగానే ఉంటాయి కానీ శరీరం చూస్తే చాలా వీక్గా అనిపిస్తూ ఉంటారు. ఎన్ని సమస్యలు రావడానికి మూల కారణం నిద్రే. ప్రాపర్ స్లీప్ ఉండాలి మనిషికి. ఆ స్లీప్ ఉండడానికి ఎంతోమంది స్లీప్ యాప్నియా మిషన్స్ వాడతారు, మెడిసిన్స్ వాడుతుంటారు. సో ఎన్నో రకాలు వాడుతుంటారండి. ఎందుకంటే మా దగ్గరికి వచ్చి పిల్లలు కళ్ళ కింద చుట్టూ డార్క్ సర్కిల్స్, ఫేస్లో పింపుల్స్, హెయిర్ ఫాల్ అని, ఇండైజెషన్ ఇష్యూస్, ఒకటి కాదు అన్ని ప్రాబ్లమ్స్ తీసుకొస్తే ఫస్ట్ నేనేమంటానంటే నిద్ర సెట్ చేసుకొని రండి, మీరు తొందరగా పడుకోండి, తొందరగా లెగుస్తారు, ఆటోమేటిక్గా టైంకి తింటారు, ఏ డెఫిషియన్సీ ఉండదు, టైంకి దాహం వేస్తుంది, టైంకి ఆకలి కూడా వేస్తుంది. సో కాబట్టి న్యూట్రిషన్ ప్రాపర్గా ఉంటుంది కాబట్టి ఫేస్లో కానీ హెయిర్లో కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. అంటే నిద్ర ఒక్కటే డిస్టర్బ్ అయితే మొత్తం డే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి మనం నిద్రపోవడానికి కొంతమంది ఫోన్కి అలవాటు అయిపోయి ఉంటారు. ఫోన్ లేకపోతే అసలు ఇంకా ఏదో అంటారు చూడండి, పగలంతా అలిసిపోతారు, పగల వర్క్ చేసి ఇంటికి వచ్చాక పడుకుంటున్నప్పుడు మొబైల్ పట్టుకుంటే వాళ్ళకి రిలాక్సేషన్ అంట. ఆ రిలాక్సేషన్ కాదు అది. సో దానివల్ల ఇంకా స్ట్రెస్ పెరిగిపోయి కంటి సమస్యలు, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఇంకా అన్నీ వస్తాయి. కాబట్టి ఒకవేళ అధికంగా మొబైల్ యూజింగ్ పడుకుంటున్నప్పుడు యూజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొబైల్ తగ్గించండి. మనం అవసరం ఉన్నంత వరకే యూజ్ చేయాలి ఏదైనా సరే. తిన్నంత తిన్నంటాం కానీ మోర్ దెన్ తింటే ఏమవుతుంది, బరువు పెరుగుతాం. పడుకున్న టైంలో పడుకోవాలి కానీ ఆ టైంలో కూడా టైం వేస్ట్ చేసుకొని మొబైల్ యూజ్ చేస్తాం. ఆ రేడియేషన్స్ వల్ల ఫేస్ మీద పింపుల్స్ రావడం, కళ్ళు కూడా పాడవుతుంటాయి. కాబట్టి ఒక రీజన్ అనేది ఒకటి, అది హార్మ్ఫుల్ అన్నప్పుడు అది కంట్రోల్ చేసుకుంటూ, మన మోస్ట్ ఇంపార్టెంట్ మనము ఈ అలవాట్లు ఏవి లేవు మేడం, మొబైల్స్ యూజ్ చేయము, టైంకి తింటాము, అన్నీ బాగానే ఉంటాయి, కానీ మాకు నిద్ర ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే ప్రతి న్యాచురల్ రెమెడీ కూడా బాగా యూజ్ అవుతుందండి. మనం పగలంతా అలిసిపోతామా, రాత్రి మనం బెడ్ పడుకోవడానికి వెళ్తున్నప్పుడు కంఫర్టబుల్ అట్లీస్ట్ గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని రూమ్ లైట్లు ఆపి బాడీని రిలాక్స్డ్గా వెళ్ళి పడుకుంటే నిద్ర వస్తుంది. మనం అదే చెమటతో అదే మనం బాడీ అంతా అలిసిపోయి అదే ఇదిలో మనం వెళ్ళి అదే హెవీనెస్తో పడుకుంటే బాడీ టైర్డ్ అయిపోయి ఉంటుంది. సో నిద్ర పట్టదు, పడుకున్నా డీప్ స్లీప్ పట్టదు వీళ్ళకి. చిన్న సౌండ్కి లెగిసిపోతారు, లేదంటే ఉలిక్కి పడి లెగడము, లేదంటే చిన్న చిన్న దాంట్లోకి లెగిస్తే మళ్ళీ నిద్రపోవడానికి 3 అవర్స్ పడుతుంటుంది. సో నిద్ర చాలా చాలా ఇంపార్టెంట్. పడుకోవడానికి ముందు కంపల్సరీ మనం డిన్నర్స్ ఫినిష్ తొందరగా చేయాలి. అట్లీస్ట్ 3 అవర్స్ ముందు డిన్నర్ ఫినిష్ చేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్, మనం పడుకునే ముందు ప్రతి ఒక్కరూ గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. నేను అదే అంటుంటాను, చాలామంది చన్నీళ్ళతో చేయాలా వేడి నీళ్ళతో చేయాలని చాలామంది అడుగుతుంటారు. పగలంతా యాక్టివ్గా ఉండాలా, చన్నీళ్ళతో స్నానం చేయండి, పగలంతా యాక్టివ్గా పని చేసుకోగలుగుతారు.
అదే రాత్రి పడుకుంటున్నప్పుడు బాడీ, మన అలసిపోయిన బాడీని రిలాక్స్ చేయాలి. అంటే ఇంకా బెడ్కి వెళ్ళి పడుకునే టైంలో గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే బాడీ రిలాక్స్ ఫేజ్లోకి వెళ్తుంది, మంచి నిద్ర పడుతుంది. సో కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోండి అండ్ దాంతోపాటు ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి, మంచి నిద్ర పడుతుందండి, బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది. చాలామంది మా దగ్గరికి ఈ స్లీప్ యాప్నియా మిషన్స్ అని మెడిసిన్స్ వాడే వాళ్ళు కూడా వస్తుంటారు. వచ్చిన వాళ్ళకి ఏదన్నా రెమెడీ చెప్పండి, లేదంటే ఏదన్నా ఏం మార్చేసేయాలి చెప్పండి, అది మారిస్తే డైట్ నిద్ర వచ్చేస్తుందా అంటుంటారు. అవన్నీ కాదు, ఫస్ట్ మీ అలవాట్లు మార్చుకోండి అంటా నేను. అలవాట్లే ఇవి, ఇవి మార్చుకోండి. అండ్ పడుకునే ముందు ఒక 5-10 నిమిషాలు ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి. ఇంకా నిద్ర రాని వాళ్ళు న్యాచురోపతిలో అండ్ యోగా బాగా తెలిసిన వాళ్ళు త్రాటక క్రియ అంటారు. ఒక వన్ ఫీట్ డిస్టెన్స్లో ఒక క్యాండిల్ని వెలిగించుకొని తదేకంగా క్యాండిల్ని చూడడం, 30 సెకండ్స్ తర్వాత ఐస్ క్లోజ్ చేసి మళ్ళీ ఐస్ ఓపెన్ చేసి మళ్ళీ చూడడం, దానివల్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఓవర్ థింకింగ్, మనం జరిగిపోయిన దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచించినా కూడా నిద్ర రాదు. ఆ ఓవర్ థింకింగ్ కంట్రోల్ అవుతుంది. మనకి కొంతమందిలో తీసుకుంటున్న గాలి, వదిలే గాలి, ఈ రెండు కూడా ప్రపోర్షన్స్ ప్రాపర్గా ఉండకపోవడం వల్ల లోపల కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఎక్కువైపోవడం వల్ల కూడా ఆ డిస్టర్బెన్స్ వల్ల కూడా నిద్ర రాదు. మనము త్రాటక క్రియ చేస్తున్నప్పుడు ఒక ప్రాణాయామ చేసినంత యూజ్ ఉంటుంది. అండ్ కళ్ళు కూడా చాలా రిలాక్సేషను, సైట్ ఉన్నా కళ్ళల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అది కంట్రోల్ అవ్వడమే కాకుండా ఏకాగ్రత పెరిగి పడుకున్న 5 నిమిషాలకి త్రాటక్రియ చేశాక మంచి నిద్ర పడుతుందండి. త్రాటక క్రియ అల్టిమేట్ ప్రాసెస్. మనం రీసెంట్గా ఒక వీడియోలో ఒక చిన్న బేబీతో కూడా మనం చేయించాము, 7 years 8 years ఒక అబ్బాయితో కూడా మనం చేయించాము. అదొక ప్రొసీజర్, సింపుల్. ఒక క్యాండిల్ని పెట్టుకొని చూడడము, 30 seconds 30 seconds 30 seconds తర్వాత ఐస్ క్లోజ్ చేస్తూ ఒక 7 to 10 minutes చేయడం, మోర్ దెన్ అవసరం లేదు. అలా క్యాండిల్ పక్క జరిపి రూమ్ లైట్లు ఆపేసి పడుకోండి, ఎంత మంచి నిద్ర వస్తుంది, అంత బాగా చేసుకోవచ్చు. సో క్యాండిల్ని వెలిగించుకొని చేస్తున్నప్పుడు రూమ్ లైట్లు ఆపేసేయాలి. ఒక టేబుల్ని పెట్టుకొని, చిన్న టేబుల్ని మన ఎగ్జాక్ట్లీ ఒక లెవెల్ వరకు క్యాండిల్ పెట్టుకొని చేయాలి. అండ్ మనం ఫుడ్ విషయానికి వస్తే ఫైబర్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోండి. మంచి నిద్ర పట్టాలంటే అది కూడా సమ్మర్ కాబట్టి మస్క్ మిలన్ ఫ్రూట్, తర్బూజా అంటారు కదా, మంచి నిద్ర పడుతుంది. ఎప్పుడైనా డే టైంలో 4 to 5 మధ్యలో స్నాక్లో అవి అవి తినే బదులు మస్క్ మిలన్ తర్బూజా ఫ్రూట్ని కోసుకొని మంచిగా తినండి ఒక బౌల్లో, 100% నిద్ర పడుతుందండి. దాంతోపాటు కొంతమందిలో ఇంకొద్దిగా కాంప్లికేటెడ్గా ఉన్న వాళ్ళు, నిద్ర పట్టట్లేని అనుకునే వాళ్ళు ఆవు పాలు దొరికితే మంచిగా ఆవు పాలల్లో పిస్తా పౌడర్ ఉంటుంది, ఒక స్పూన్ కలుపుకొని తాగండి పడుకోవడానికి 1 అవర్ ముందు. దాంతోపాటు త్రాటక్రియ అండ్ ఇవి చేస్తే మాత్రం నిద్ర మంచిగా పడుతుంది. మార్నింగ్ లేచాక digestion బాగుంటుంది, మోషన్ లేచిన వెంటనే బెల్లు కొట్టినట్టు మోషన్ కూడా సాఫ్ అవుతుంది. అండ్ డే మొత్తం యాక్టివ్గా ఉంటాం. ఒక మస్క్ మిలన్ ఫ్రూట్ తినడం వల్ల నిద్ర పట్టడమే కాకుండా బరువు అధికంగా ఉంటే బరువు తగ్గుతారు, కంటి సమస్యలు కూడా పోతాయి. అంత మంచి ఫ్రూట్, స్పెషల్లీ సమ్మర్లో బాగా దొరుకుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మస్క్ మిలన్ ఫ్రూట్ తెప్పించుకోండి, తినండి, టైంకి పడుకోండి. అధికంగా మొబైల్ యూజింగ్ ఉంటే ఖచ్చితంగా మొబైల్ యూజింగ్ తగ్గించండి. అండ్ స్పెషల్లీ పడుకుంటున్నప్పుడు 3 అవర్స్ ముందు మొబైలే యూజ్ చేయకండి, అవసరం ఉంటే తప్ప. కాబట్టి చిన్న చిన్న అలవాట్లు మార్చుకుంటే నిద్రే కాదు, నిద్ర డిస్టర్బెన్స్ వల్ల వచ్చే ఎన్నో రకాల రోగాలు మనం రాకుండా కూడా కాపాడుకోవచ్చు. కాబట్టి హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.